Hi friends, welcome back to Revathi's kitchen. నేను మీ రేవతినండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు చూస్తున్న వడలైతే మినపవడలు అని అనుకోవచ్చు. ఎంతమంది మినపవడలు అని అనుకుంటున్నారో కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇవి మాత్రం మినపవడలు కాదండి, మినపవడలు కాదు, అలసందపు వడలు కూడా కాదు. వీటిని నేను ఉప్మాతో చేశానండి. ఉప్మాతో కూడా వడలు చేయొచ్చా అని అందరూ ఆశ్చర్యపోవచ్చు. నిజమేనండి, మీరు విన్నది నిజమే. ఉప్మాతోనే వడలు చేశాను. చూసారా ఎంత చక్కగా వచ్చాయో, ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో కదా. టేస్ట్ కూడా చాలా కమ్మగా చాలా టేస్టీగా ఉన్నాయండి. మినప వడలకు మించి టేస్ట్ ఉన్నాయి, చాలా పర్ఫెక్ట్గా వచ్చాయి. ఇంతే పర్ఫెక్ట్గా ఏ విధంగా వస్తాయో మనము ప్రతి ఒక్క టిప్స్ తోటి ఈ వీడియో మీకు చూపించాలని వచ్చేసానండి. మార్నింగ్ upma చేశాను నేను. ఆ upma మిగిలిపోయిన upma ఈవినింగ్ ఈ విధంగా వడలు చేశాను. పిల్లలైతే ఎంతో ఇష్టపడి తిన్నారు. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చూసారా ఎంత బాగా కాలిందో, ఎంత బాగా వేగిపోయిందో. మన ఇంట్లో ఉండే అవైలబుల్గా ఉండే చట్నీతోటి గార్నిష్ చేసుకొని తింటే అసలు చట్నీ కూడా అవసరం లేకుండా తినేస్తారు. అంత కమ్మగా అంత టేస్టీగా ఉంటాయన్నమాట. ఇంకెందుకు ఆలస్యం, రెసిపీలోకి వెళ్ళిపోదామా? వీడియో అయితే స్కిప్ చేయకుండా ప్రతి ఒక్కరూ చూడండి ఫ్రెండ్స్. ఇదిగోనండి upma మార్నింగ్ ఇది మిగిలిపోయింది, వేస్ట్ చేయడం ఎందుకని చెప్పి నేను వడలు చేశాను అనమాట. ఏ విధంగా చేశాను అనేది చూడండి ఫ్రెండ్స్, బాగా గమనించి. సో ఇందులో ఉండే పచ్చిమిర్చి అలాగే కరివేపాకు టమాటా అన్నీ కూడా తీసేయాలండి ముందుగా. ఇవన్నీ తీసేసుకొని బాగా మెత్తగా మనము ఈవెన్గా మనం బాగా కలుపుకోవాలన్నమాట. కొంచెం కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మనము మినప్పిండి ఎలా కలుపుకుంటామో ఆ విధంగా కొంచెం గట్టిగా కలుపుకుంటే సరిపోతుందండి. సో ఇందులో ఉండేదన్నీ కూడా క్లీన్గా తీసుకోవాలి ఫస్ట్ అయితే. సో అంటే ఆనియన్స్ అయితే ఉంచుకోవచ్చు, ఆనియన్స్ పర్లేదండి, అవి అక్కడక్కడ తగులుతూ ఉంటే బాగుంటుందన్నమాట. ఇంకా ఇందులో వేయాల్సినది ఏమీ ఉండద్దు, ఏమీ వేయాల్సిన పని లేదన్నమాట. అంతా కూడా ఇదంతా తీసేసుకొని టోటల్గా పల్లీలు, టమాటో అలాగే కరివేపాకు కూడా మొత్తం తీసుకొని ఉండలు లేకుండా బాగా గట్టిగా కలుపుకోవాలి. కొంచెం వాటర్ వేసుకోవాలండి. వాటర్ క్వాంటిటీ అనేది లైట్గా తీసుకోవాలి, మరీ ఎక్కువగా తీసుకుంటే జోరు అయిపోతుందన్నమాట.
మీరు వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఇలా కలుపుకుంటూ ఉండండి ఫ్రెండ్స్. బాగా ఈవెన్గా కలసాలి, అస్సలు ఉండలనేదే ఉండకూడదన్నమాట. నేను అది కూడా చూపిస్తాను, ప్రాసెస్ ఒక్కొక్కటిగా చూడండి. ఏదైనా చేతికి అంటినట్లయితే దాన్ని బయట పెట్టేసుకోండి, సరిపోతుంది. ఇలా లైట్గా అండి, జస్ట్ ఒక టీ గ్లాస్లో సగం పడతాయి అంతే, టీ గ్లాస్ కూడా పట్టవు వాటరు. జస్ట్ లైట్ వాటర్ వేసామా వేయలేదా అన్నట్టుగా అనిపించాలి. ఆ విధంగా వాటర్ అయితే మనం తీసుకోవాలి, గట్టిగా ఉండేలాగా పిండిని మనం చూసుకోవాలి. అలా అయితేనే వడలు అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. ఈ టిప్ని అయితే ప్రతి ఒక్కరూ పాటించండి ఫ్రెండ్స్. నేను వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా మనం అన్నాన్ని అయితే ఎలా కలుపుకుంటామో అలా కలుపుకుంటూ మనము బాగా గ్రైండ్గా బాగా మిక్స్ చేసి క్లీన్గా ఈవెన్గా పిసుక్కున్నట్లయితే బాగా వస్తాయన్నమాట. చూడండి ఎలా నలుపుకుంటున్నానో వేళ్ళతో. ఆ విధంగా వేళ్ళతో నలుపుకుంటే చిన్న చిన్న ఉండలు కూడా చాలా సాఫ్ట్గా అయిపోయి ముద్దగా వచ్చేస్తుంది అన్నమాట. సో ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. ఇలా ముద్దలాగా చేసుకొని మనం ఒక్కొక్కటిగా వడలు అనేది ఆయిల్లో వేసుకున్నట్లయితే చాలా పర్ఫెక్ట్గా వస్తాయన్నమాట. ఈ విధంగా వేసుకొని నేను ఇప్పుడు మీకు ఒకసారి ఒక వడలాగా శాంపిల్ వేసి చూపిస్తాను. అలా చూసుకోండి, vada అయితే వస్తుందా లేదా అనేది మీకే మీరు ఒకసారి ఇలా ఒక లడ్డులాగా ముద్దలాగా చేసుకొని వడని ట్రై చేయండి. సో నేను ఇప్పుడు ట్రై చేస్తున్నాను, చూసారు కదా, చాలా పర్ఫెక్ట్గా వచ్చిందంటే vada అయితే వస్తుందని మనకి అర్థమైపోతుంది. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి అయితే తీసుకుందామండి. ఒక కడాయి తీసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే వేసుకోవాలి. బాగా ఆయిల్ అయితే బాగా కాగాలండి. మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే ఈ ప్రాసెస్ అంతా చేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు నేను చెప్పబోయే ప్రాసెస్ అంతా మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఉండాలి. స్టవ్ చాలా జాగ్రత్తగా చేయాలండి. మినపవడలు అంటారా, దబదబా వేసుకుంటాం మనం ఆయిల్లో. ఇవి మాత్రం అలా కాదండి. ఒకటి పైకి తెల్లుతున్నప్పుడు ఇంకొకటి వేసుకుంటూ ఉండాలి. అలా వేసుకున్నట్లయితేనే అతుక్కోకుండా ఉంటాయి. ఇవి ఏంటంటే అతుక్కుంటే విరిగిపోతాయి అన్నమాట. అలా విరగకుండా ఉండాలంటే ఒకటి ఇలా పైకి తెల్లుతున్నప్పుడు మాత్రమే ఇంకొకటి అయితే మనం ఆయిల్లో వదులుకుంటూ ఉండాలి. ఈ టిప్ని ప్రతి ఒక్కరూ పాటించండి ఫ్రెండ్స్. లో ఫ్లేమ్లో పెట్టుకుంటే ఆయిల్ ఎక్కువగా పీల్చుకుంటుంది కాబట్టి లో ఫ్లేమ్లో పెట్టుకోకండి, మీడియం ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకోండి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే పైన వేగుతుంది, లోపల కాలదు, పచ్చిగా ఉంటుంది. కాబట్టి హై ఫ్లేమ్లో కూడా పెట్టుకోకూడదు.
చూస్తున్నారు కదా ఆయిల్లో ఎంత బాగా వేగుతున్నాయో. ఇది బాగా కొంచెం ఎర్రగా వచ్చే వరకు ఏమి చేయకండి, అసలు కదపకూడదు. ఒక 5 మినిట్స్ పడుతుందేమో టైము అవి ఎర్రగా కాగే వరకు. అవి ఎర్రగా కాగిన తర్వాత మాత్రమే సెకండ్ అట్లా నెక్స్ట్ ఇంకొక పక్కకి తిప్పుకుంటే సరిపోతుంది. అప్పుడు రెండు పక్కల వేగుతుందన్నమాట vada అనేది. ఈ రెసిపీ అనేది చాలా కమ్మగా చాలా టేస్టీగా ఉంటుందండి. కానీ చిన్న చిన్న టిప్స్ పాటిస్తే ఎంతో పర్ఫెక్ట్గా వడలు అనేది వచ్చేస్తాయి అన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరూ ట్రై చేయండి. చూసారు కదా ఎంత బాగా వచ్చాయో. నేను అక్కడ vada కదిపినందుకు మాత్రమే అది విరిగిపోతున్నట్లు ఉంది కదా, కాబట్టి అలా చేయకండి. సో ఇలా కొన్ని కొన్ని జరుగుతూ ఉంటాయి. మీకు ఇది చూపించడానికి మాత్రమే నేను అలా చేశానన్నమాట. మీరు అలా చేయకండి. కొద్దిగా అలా దాని మీద పడకుండా ఉండేలాగా వేసుకుంటే సరిపోతుంది. సో మీకు ఇంకొకసారి చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇలా పైకి తెల్లిన తర్వాత మాత్రమే వడలనైతే మనం వేసుకోవాలి. ఇది మనము ఇడ్లీలో చట్నీ యూస్ చేస్తాం కదా, ఇడ్లీ చట్నీ కానివ్వండి, అలాగే దోశలో ఉండే చట్నీలతో కానివ్వండి, కారంతో అయినా సరే కాంబినేషన్ చాలా టేస్టీగా ఉంటాయి. అసలు ఏ చట్నీ లేకపోయినా చాలా కమ్మగా తింటారండి పిల్లలు కూడా. అందరూ ఎంతో ఇష్టపడి తినే రెసిపీ అన్నమాట. ప్రతి ఒక్కరూ ట్రై చేయండి. సో ఇలా మనం ఒక్కొక్కటిగా వేయించుకుంటూ ఉండాలి, డీప్ ఫ్రై చేసుకోవాలి. బాగా వేగిపోతాయి. ఆయిల్ లేకోకుండా తీసుకోవాలి ఫ్రెండ్స్. ఆయిల్ అంతా అయిపోయిన తర్వాత మాత్రమే పక్కన గిన్నెలో పెట్టేసుకుంటే సరిపోతుంది. నేను ఇది మీకు సెకండ్ టైం చూపిస్తున్నానండి. చాలా జాగ్రత్తగా చేసుకుంటూ ఉండాలి. ఒకదాని తర్వాత ఒకటి ఆయిల్లో పైకి తెల్లిన తర్వాత మాత్రమే వేసుకుంటూ ఉండాలి. అలాగే పక్కకు తిప్పుకోవడానికి ఒక 5 మినిట్స్ పాటు వెయిట్ చేయాలి. అలా కలర్ బ్రౌన్ షేప్లో కలర్ వచ్చిన తర్వాత మాత్రమే మనం జల్లెగింటితోటి పక్కకు తిప్పుకోవాలి. అంటే బ్యాక్ సైడ్ తిప్పుకొని కాల్చుకుంటే సరిపోతుంది. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా వస్తున్నాయో వడలు అనేది, చాలా చక్కగా కుదురుతున్నాయి కదండి. ఇంకోటి ఏంటంటే మీరు చేసేటప్పుడు ఆయిల్ కాబట్టి చాలా జాగ్రత్తగా చేయండి. చిటపటలాడుతూ అలా కూడా ఉంటుంది కాబట్టి కాస్త దూరంగా ఉండి వడలైతే వేసుకోండి ఫ్రెండ్స్. ఈ టిప్ని కూడా ప్రతి ఒక్కరూ పాటించండి. ఏదైనా డౌట్ ఉంటే నాతో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వడల వీడియోకి సంబంధించి నేను కింద ప్రతి ఒక్కటి లింక్స్ ఇస్తానండి. అందరూ ఆ లింక్స్ని ఓపెన్ చేయండి. డిస్క్రిప్షన్లో ప్రతి లింక్ని ఓపెన్ చేయండి. మీకు కావాల్సిన వడలకు సంబంధించిన రెసిపీస్ అన్నీ కూడా వస్తాయండి.
సో ఇలా ఒక్కొక్కటిగా మనము తీసుకొని పక్కన పెట్టేసుకుంటే సరిపోతుందండి. చాలా చక్కగా కుదిరాయి కదా, టేస్ట్ కూడా అద్దిరిపోతుంది. ఇంకెందుకు ఆలస్యం, ట్రై చేయండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరూ కూడా ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ అనేది నాతో తెలపండి. ఇందులో ఏది వేయకూడదండి, ఏది వేయాల్సిన పని లేదు. ఆల్రెడీ మనం ఉప్మాలో అన్నీ వేసుకుంటాం కాబట్టి వడల్లో మాత్రం ఏది వేసుకోవాల్సిన అవసరం లేదనమాట. ఇలాగే పర్ఫెక్ట్గా వస్తాయి. సాల్ట్ కూడా అస్సలు వేయకూడదు. సాల్ట్ కానీ సోడా కానీ ఏది వేయొద్దు. జస్ట్ ఉండలు లేకుండా కలుపుకొని ఇలా ఆయిల్లో వేసుకుంటే సరిపోతుంది. ఒక్కొక్కటిగా తీసుకుంటే సరిపోతుంది. ఇంతేనండి. ఇలాగే మనం పిండి అంతా ఉప్మా పిండి అయిపోయే వరకు వడలన్నిటినీ కూడా కంప్లీట్గా చేసుకుంటే సరిపోతుంది. నేను వీడియో అనేది చాలా ఫాస్ట్గా పెట్టాను అనమాట. వీడియో లెంత్ అవుతుంది కాబట్టి ఫాస్ట్గా పెట్టాను. సో అన్ని వడలు కూడా ఇలాగే చేసుకోవాలండి. చాలా జాగ్రత్తగా చేయండి, ఆయిల్ కాబట్టి. వీడియో అందరికీ నచ్చే ఉంటుందండి. ప్రతి ఒక్కరూ చూస్తున్నారు కానీ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీ ఫీడ్బ్యాక్ని నాకు తెలపండి. మీరు వంట చేసి నాకు కనుక ఒక మెసేజ్లో పెట్టినట్లయితే, ఒక ఇమేజ్ పెట్టినా, ఒక ఫోటో పెట్టినా చాలండి, నాకు ఎంతో హ్యాపీగా చాలా తృప్తిగా ఉంటుందన్నమాట. సో దయచేసి మీ ఎంకరేజ్మెంట్ నాకు ఎప్పుడు ఉండాలని కోరుకుంటున్నానండి. నేను చూసారా అవి అతుక్కుంటున్నాయని నేను జల్లెగిన్నె పక్కన పెట్టేసుకున్నాను అనమాట. సో దాని తర్వాత వేసుకుంటున్నాను. ఇలా జాగ్రత్తగా వేసుకుంటే చాలా బాగా వస్తాయండి. ఇంతేనండి, అన్నీ కూడా ఇలా ఒక్కొక్కటిగా వేసుకుంటే సరిపోతుంది. వడలన్నీ చూడండి ఫ్రెండ్స్ ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో కదా. కలర్ కూడా చాలా బాగుంది కదా. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది, తినాలనిపిస్తుంది. ఇంకెందుకు లేట్ అండి, మీరు ట్రై చేసి మీరు కూడా మీ ఎక్స్పీరియన్స్ని తెలపండి. ట్రై చేస్తేనే కదా ఎలా ఉంది అనేది తెలిసేది. వీడియో అందరికీ నచ్చే ఉంటుంది కదండి, ఇంకెందుకు ఆలస్యం. ప్రతి ఒక్కరూ మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ చేయండి. కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, మీ ఫీలింగ్స్ని నాతో షేర్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ ఎప్పుడూ ముందుంటుందండి. ఇంకో వీడియోతో, మరో వీడియోతో నెక్స్ట్ మళ్ళీ మీ ముందుకు వస్తాను. ప్రేమతో మీ రేవతి అండి. సో అందరూ వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్రతి ఒక్కరూ కూడా.
అలాగే మీ చిన్న హార్ట్ని, ఒక చిన్న చిన్న హార్ట్ని లైక్ చేస్తూ నాకు ఇస్తూ ఉండండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే ప్రతి లైక్ నాకు ఎంతో ఎంకరేజ్మెంట్గా ఉంటుందన్నమాట. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you అండి. Thanks for watching. చూడండి ఎంత టేస్టీగా ఉన్నాయో, చాలా టేస్టీగా ఉన్నాయి, చాలా కమ్మగా వస్తాయి, మీకు కూడా వస్తాయి. సో ఇంకెందుకు ఆలస్యం, చేసి రెసిపీని ట్రై చేసి నాకు చెప్పండి ఫ్రెండ్స్, నాకు తెలియజేయండి. సో మరో వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. అందరికీ బాయ్ బాయ్.